మనం ఒక అద్భుతమైనటువంటి భక్తుని గురించి మనం నేర్చుకుందాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదువుకుందాం ఒకసారి. ఈరోజు మనం నేర్చుకునే అంశం పేరేంటంటే, భక్తుని పేరు యబ్బేజు. చదువు.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి
యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి
నా సరిహద్దులు నీ చెయ్యి నాకు తోడుగా ఉండ
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు
నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని
కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దేవుడు దయచేశాడు.
అతనికి దయచేసెను.
అందరం కూడా ఆమేన్ అని చెప్దామా గట్టిగా? ఆమేన్. మన జీవితంలో చాలాసార్లు మన ఆలోచనలు మనల్ని మనతో మాట్లాడతాయి. మనం ఒంటరిగా ఉన్న వేళలో, లేదంటే దేవుని బిడ్డలారా అందరూ దూరముగా ఉన్న పరిస్థితుల్లో మనం ఒంటరిగా కూర్చున్నప్పుడు, ఒంటరిగా మాట్లాడుతున్నప్పుడు, ఒంటరిగా నిలుచున్నప్పుడు, ఒంటరిగా కాలము గడిపే సమయంలో మన మనస్సు, మన ఆలోచనలు మనతో మాట్లాడతాయి. కొన్నిసార్లు నువ్వు ఓడిపోయావని చెప్తాయి, కొన్నిసార్లు నీ జీవితం వ్యర్థము అని చెప్తుంది, కొన్నిసార్లు నీ పుట్టుక కూడా వేస్ట్ అని చెప్తుంది, కొన్నిసార్లు నీ జీవితం ఇక పైకి రాదు అని మన ఆలోచనలు మనతో మాట్లాడతాయి. చాలామంది అలాంటి ఆలోచన వాళ్ళు విన్న స్వరాన్ని బట్టి ఎంతోమంది బలవంతంగా ప్రాణం పోగొట్టుకున్న వాళ్ళు ఎంతోమందిని మనం చూస్తాం. నేను చెప్పే ఒక మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, నీ మనస్సు నీతో ఏం మాట్లాడిందో నాకు తెలియదు, నీ ఆలోచనలు నీతో ఏం మాట్లాడాయో నాకు తెలియదు, కానీ ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితమును దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా. ప్రపంచమంతా నీ గురించి మాట్లాడొచ్చు, నువ్వు వేస్ట్ అని, నువ్వు ఒక లూజర్ అని, నువ్వు ఒక వ్యర్థుడవని, దేవుని బిడ్డలారా నువ్వు ఒక నష్టజాతకుడవని, ఒకవేళ నీ జీవితం వ్యర్థమని అనేకులు స్టాంపు వేసి ఉండొచ్చు, అనేకులు నీ జీవితం గురించి మాట్లాడి ఉండొచ్చు, అనేకులు నీ జీవితం గురించి దేవుని బిడ్డలారా పరిహాసము చేసి ఉండొచ్చు. ఇదిగో నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పరిహాసము చేసిన మాటలు విన్న నీ చెవులు, దేవుని బిడ్డలారా వ్యర్థుడు అన్న మాటలు విన్న నీ చెవులు, ఇదిగో దేవుని బిడ్డలారా ఇటు వేస్ట్ అని మాట్లాడిన విన్నటువంటి ఆ మాట విన్నటువంటి నీ చెవులు, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్వరము కూడా నిన్ను వినుమని దేవుడు నీ చెవులతో మాట్లాడుతున్నాడు. నేను నీ జీవితంలో కార్యాలు చెయ్యబోవుచున్నాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. ఆరంభమేమో అద్భుతంగా ఉంటుంది, ముగింపు చాలా ఘోరంగా ఉంటుంది. కానీ నేను అంటున్నాను, నీ ఆరంభము ఘోరంగా ఉందేమో, నీ ఆరంభము నష్టంగా ఉందేమో, నీ ఆరంభము కష్టాల్లో ఉందేమో, నీ ఆరంభము నిరాశలో ఉందేమో, నీ ఆరంభం కృంగుదల్లో ఉందేమో, నీ ఆరంభం బలహీనతల్లో ఉందేమో, కానీ నువ్వు అలా ముగించట్లేదు. దేవుడు మహిమతో నీ జీవితాన్ని ముగించినట్లుగా నా దేవుడు నీ జీవితాన్ని నిర్ణయించి పెట్టాడు. ఆమేన్ చెప్పు గట్టిగా ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక స్త్రీ తాను గర్భము ధరించాను అన్న మాట తెలిసిన తర్వాత కడుపులో పుట్టిన పడ్డ బిడ్డ గురించి మాట్లాడుతూ ఆలోచన చేస్తుంది. ఆడబిడ్డ పుడితే ఇలా చేయాలి, మగబిడ్డ పుడితే ఇలా చేయాలని అప్పుడు ఆలోచన చేస్తుంది. కానీ నా దేవుడు నీ గురించి గర్భములో పడ్డ తర్వాత ఆలోచన చేయలేదు. గర్భములో పడక మునుపే ఆలోచన చేసి ఆ గర్భములో నిన్ను ఉద్భవింపజేశాడు. ఆమేన్ చెప్పు గట్టిగా. హల్లెలూయా. దేవుని బిడ్డ, నేను ఒక మాట మాట్లాడుతున్నాను. నీ కిస్మత్ని దేవుడు మార్చగలిగిన వాడై ఉన్నాడు. నీ తలరాతను దేవుడు మార్చగలిగిన వాడై ఉన్నాడు. నీ భవిష్యత్తును దేవుడు మార్చగలిగిన దేవుడై ఉన్నాడు. ఇదిగో దేవుని బిడ్డరా, ఈరోజు మనం నేర్చుకుంటున్న భక్తుని గురించి మనం ఆలోచన చేస్తే ఆ భక్తుడి ఆరంభం చాలా దయనీయం. ఆ భక్తుని ఆరంభం చాలా ఘోరం. ఆ భక్తుని ఆరంభం చాలా కష్టం. ఆ భక్తుని ఆరంభం చాలా ఘోరమైన పరిస్థితి. కానీ దేవుని బిడ్డరా, తన నమ్ముకున్న తన బిడ్డను దేవుని బిడ్డరా అలాంటి పరిస్థితుల్లో వదిలేయక చెయ్యి పట్టుకొని మునిగిన చోటు నుంచి పైకి లేపగలిగిన దేవుడై ఉన్నాడు. పడ్డ చోటు నుంచి దేవుడు పైకి లేపగలిగిన దేవుడై ఉన్నాడు. నష్టంలో నుంచి పైకి లేపగలిగిన దేవుడై ఉన్నాడు. రోగంలో నుంచి పైకి లేపగలిగిన దేవుడై ఉన్నాడు. నువ్వెక్కడెక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో, చిక్కుబడిపోయావో, నా దేవుడు నిన్ను కరుణించాలని కోరుకుంటున్నాడు. నీ మీద కటాక్షం చూపాలని కోరుకుంటున్నాడు. నీ మీద ఆయన దయ చూపాలని కోరుకుంటున్నాడు. ఆయన నీ మీద ప్రేమ చూపాలని కోరుకుంటున్నాడు. ఆయన నీ మీద వాత్సల్యమును చూపాలని కోరుకుంటున్నాడు. ఆమేన్. ఇంతవరకు ఒకవేళ దేవుని బిడ్డలారా వేమో ఆలోచన చేస్తూ నా జీవితం ఏమైపోతుందని ఒకవేళ నువ్వు అనుకున్నావేమో, నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, నీ జీవితం అనే నావ నీ చేతుల్లో లేదు, అది దేవుని చేతుల్లో ఉన్నది. ఆమేన్ చెప్దామా గట్టిగా? చూడండి, బైబిల్లో రాయబడిన మాట, ఒక పడవ ఉందనుకో, పడవ దానికి ఒక చుక్కాని ఉంటుంది. అమ్మ, చుక్కాని అంటే తెలుసా మీకు? మన భాషలో తెడ్డు అంటాం, <laughs> తెలంగాణలో ఏమంటాం? ఏమంటాం? తెడ్డు అని అంటాం. ఓడకి కూడా ఒక తెడ్డు లాంటి చుక్కాని ఉంటుంది. అది పడవ తన ఇష్టం వచ్చినట్లుగా వెళ్తుంది అనుకో, అక్కడ నడిపే నావికుడు ఏం చేస్తాడంటే ఆ తెడ్డుతోటి లేదంటే దీని దానితోటి సరైన మార్గాల్లో నడిపించే నావికుడిగా దానికి ఉంటాడు. నేను అంటున్నాను, నీ పడవ ఒకవేళ అలల చేత కొట్టబడి డైరెక్షన్ తప్పిపోయి ఎటు మార్గమును తప్పి ఎటు తిరుగుతుందో ఎటు వెళ్తుందో అర్థం కాని పరిస్థితిలో ఒకవేళ ఉంటే, ఇదిగో నీ ఓడకు చుక్కాని నడిపే దేవుడిగా నీ ప్రభువు నీకున్నాడు.
ఆమేన్. ఆ పడవ మధ్యలో ముగిపోదు, మధ్యలో తలకిందులుగా కాదు, అది గమ్యం చేరునట్లుగా, అద్దరి చేరునట్లుగా దేవుడు దానిని నడిపించబోతున్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్, హల్లెలూయా. దీని బట్టి నీ మదిలో, నీ జీవితంలో ఎన్నో ప్రశ్నలు ఉండొచ్చు, కానీ దేవుడిస్తున్న ఒకే ఒక సమాధానం, అన్నిటికీ సమాధానంగా దేవుడిస్తున్న ఒక్క సమాధానం ఏంటంటే, నీ జీవితంలో నేను కార్యం చేయబోతున్నాను. ఆమేన్ చెప్దామా గట్టిగా? నీ పక్క వారికి చేయించి చెప్పు, ఇదిగో దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చెప్దామా గట్టిగా? స్మైల్ ఇస్తూ చెప్పండి పక్క వారికి, నవ్వుతూ చెప్పండి, దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నేను నిన్న గోలెట్లో చెప్పాను, ఏదైనా ఒక వస్తువు వాడుతా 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 ఉంటే పదును తగ్గిపోద్ది, కానీ దేవుడు వాడుతా ఉన్న కొలది ఏ ఆయుధమైన పదును పెరుగుతుంది. ఆమేన్ చెప్దామా గట్టిగా? దేని బిడ్డరా, నేను నిన్నటి దిన నా శుక్రవారం రోజు అసలు నాకు నిద్ర పట్టట్లేదు, నాకు హెల్త్ బాగాలేదు, నాకు ఓపిక లేదు, కానీ నిద్ర రావట్లేదు, ఏం చేయాలని అలాంటి బలహీనతలోనే ఏడవడం స్టార్ట్ చేశా. కన్నీళ్ళు విడిచడం ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నా హృదయంలో పెట్టిన మాటలు మీకు తెలియచేస్తున్నాను. నేను అంటున్నాను, మనం ఆరోగ్యంలో ఉన్నప్పుడు చేసే ప్రార్థన కంటే అనారోగ్యంలో చేసే ప్రార్థనకు దేవుడు తొందరగా జవాబిస్తాడు. ఆమేన్. మనమేమో బలహీనత ఉందని చెప్పి మనం ప్రార్థన చేయకుండా ఉంటాం, కానీ దేవుడు కోరుకుంటున్న మాట ఏంటంటే, నీకు నిద్ర రావట్లేదంటే. ఈరోజు నేను వచ్చేటప్పుడు కూడా బండి మీద వస్తూ ఉంటే దేవుడు నాకు ఒక రెవల్యూషన్ ఇచ్చాడు. ఏంటి ఆ రెవల్యూషన్ అంటే, మనకు నిద్ర పట్టట్లేదు అని అంటే మనం అటు బొరుతాం ఇటు బొరుతాం, ఫోన్ పట్టుకుంటాం, అది చేస్తాం, ఇది నిద్ర రావడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తాం. కానీ నేను అంటున్నాను, నిద్ర ఎందుకు రావట్లేదు ఒకసారి ఆలోచన చేయి. దేవుని బిడ్డలారా, ఒక్క మాట, అనారోగ్యాన్ని బట్టి రావట్లేదా? పరిస్థితులను బట్టి రాలేదా? దేవుని బిడ్డ అది వేరు. అన్నీ బాగున్నా ఒకవేళ నీకు నిద్ర పట్టట్లేదంటే ఆ రాత్రి దేవుడు నీ జీవితంలో ఏదో కార్యం చేయాలని కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ రాత్రి నువ్వు లేచి మంచం పక్కనే దేవుని బిడ్డ కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయగలిగితే ఎప్పుడో ఆగిపోయిన కార్యాలు ఈ ప్రార్థన ద్వారా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఎప్పుడో మూయబడ్డ ద్వారాలు నా దేవుడు ఆ రోజు చేసే ప్రార్థన బట్టి దేవుడు ద్వారాలు తెరవబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేని బిడ్డ నేను అంటున్నాను, నీ కుటుంబ పరిస్థితిని బట్టి చూసి, నీ పిల్లల పరిస్థితిని బట్టి, నీ వ్యాపార పరిస్థితిని బట్టి, నీ ఆర్థిక పరిస్థితులను బట్టి చూస్తే ఈ దినం నిజంగా నువ్వు ఉన్నది జీరోలోనే ఉన్నావు, ఈ దినం నువ్వు ఉన్నావు లాస్ట్లోనే ఉన్నావు. కానీ నా దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మన దేవుడు ఎవరు అంటే ముగింపుని ఆరంభంగా మార్చగలిగిన దేవుడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. అంటే నేను చెప్పాల్సిన ఒక మాట ఏంటంటే, మన దేవుడు శక్తికి మించిన కార్యాలు చేయగలిగిన వాడై ఉన్నాడు. ఇప్పుడు మనం ఈ భూమి మీద కూర్చున్నాం, మీరు కూర్చున్నారు, నేను నిలబడ్డా, అవునా? ఇది ఎక్కడుంది భూమి?
అమ్మా మందమర్లు ఉందయ్యా అంటారు. అమ్మ లూది అమ్మ ఏమో చెప్పవేనో చెప్పు, ఎక్కడుంది? బ్రదర్స్ చెప్పండి ఎక్కడుంది? అయ్యా అరే ఏదో ఒకటి చెప్పండి అడిగినప్పుడు. నేనేమో MBBS question వేసిందా? అమ్మా చెప్పండి, భూమి ఎక్కడుంది ఇది? అమ్మా పలవక చెప్పు చెప్పు అనా నీళ్ళ మీద. దేవునికి స్తోత్రం. ఓకే, ఇంకా అమ్మా ఇంకా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ భూమి ఎక్కడుందంటే శూన్యంలో ఉంది. ఎక్కడుంది చెప్పండి గట్టిగా? శూన్యం అనండి ఒకసారి. దేవుని బిడ్డలారా, శూన్యములో సూర్య చంద్ర నక్షత్రాలన్నిటినీ దేవుడు అలా నిలబెట్టేశాడు అంతే. నేను అంటున్నాను, ఇంత పెద్ద భూగోళాన్ని దేవుని బిడ్డలారా, ఇంత బరువు కలిగిన, ఇంత జలము కలిగిన ఈ భూభాగాన్ని దేవుడు ఎక్కడ నిలబెట్టాడంటే శూన్యంలో నిలబెట్టాడు. ఇప్పుడు చూడు, ఈ కర్చీఫ్ ఉంది, నేను నిలబెట్టానా? ఆఫ్టర్ ఆల్ ఇది ఏం కర్చీఫ్, ఇది ఎంత ఉంటుంది అమ్మా? 25 గ్రాములు ఉంటుందా? ఉంటుంది కావచ్చు వెయిట్. ఇది నేను ఆపగలిగానా? మనం ఆపలేం. కానీ ఇంత పెద్ద భూగోళాన్ని దేవుడు శూన్యంలో అలా పెట్టేశాడు. నేను అంటున్నాను, ఇది ఎలా సాధ్యమని నువ్వు అడుగుతావు. కొన్ని దేవుని బిడ్డరా, శక్తికి మించిన కార్యాలు దేవుడు చేయగలిగిన వాడై ఉన్నాడు. ఆమేన్. అందుకే నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, ఈరోజు దేవుని బిడ్డలారా, యబ్బేజు జీవిత చరిత్రను మార్చిన దేవుడు నీ చరిత్రను కూడా మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. ఒక్కటే, మన చరిత్ర మారాలంటే దేవుని బిడ్డలారా, తాయెత్తు కట్టుకుంటే మన చరిత్ర మారదు, చేతులు చూపించుకుంటే మన చరిత్ర మారదు, ఇతరులకి మన బాధ చెప్పుకుంటే మన చరిత్ర మారదు, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే మన చరిత్ర మారదు, కుల నాయకుల దగ్గరికి వెళ్తే మన చరిత్ర మారదు. దేవుని బిడ్డరా, ఎంతో జ్ఞానము, ఎంతోమంది పండితులు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్తే మన జీవితాలు మారదు. మీ జీవితాలు మార్చే ఒక చిట్కా ఏంటి అంటే, మీరు చేసే ప్రార్థననే మీ జీవితాలను మార్చగలుగుతుంది. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా. దేవుని బిడ్డరా, మనం అంటాం కదా, క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అంటాం కదా. అలానే దేవుని బిడ్డరా, యబ్బేజు జీవితంలో రెండు రకాలుగా చూడగలుగుతాం ఆయన జీవితాన్ని. ఒకటి నష్టకరమైన యబ్బేజు, ఒకటి లాభకరమైన యబ్బేజు, ఒకటి నిందపాలైన యబ్బేజు, ఒకటేమో ఘనతకు లోనైనటువంటి యబ్బేజు. దేవుని బిడ్డరా చూడండి, రెండు భాగాలు కనబడతాయి. కారణం ఏంటి అని అంటే ఒకటే, ప్రార్థన చేయకన్నా ముందు ఆయన జీవితం అలా ఉంది, ప్రార్థన చేసిన తర్వాత ఆయన జీవితం ఇలా మారిపోయింది. ఆమేన్. నేను అంటున్నాను దేవుని బిడ్డ, మహిమ కట్టుకున్న దాంట్లో ఉండదు, ప్రార్థన చేస్తే కరుణించే వానిలో దేవుని మహిమ ఉంటుంది. ఆమేన్. అందుకే నేను అంటున్నాను, నీ జీవితం మారాలంటే దేవుని బిడ్డలారా, ఒకటే ఒకటి, మనం దేవునికి ప్రార్థన చేసేవారిగా మనం అందరం ఉండాలి.
ఆ ప్రార్థనని నీ జీవితాన్ని, నీ బ్రతుకుని, నీ పరిస్థితిని, నీ చిరునామాని, నీ సమస్తాన్ని మార్చగలిగిన దైవం ఉన్నది. చూడండి ఆ మాట మరలా చదవము ఒకసారి.
యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి,
మొర్రపెట్టి చూడండి, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడటమ్మా?
నీవు నన్ను నిశ్చయముగా
అమ్మా, నీవు నన్ను నిశ్చయముగా ఏం చేయాలా? ఆశీర్వదించుమని దేవుణ్ణి అడుగుతున్నాడు. నేను అంటున్నాను సంగమా, ఒక్కటే నీ ప్రార్థన. ఏంటయ్యా ఆ ప్రార్థన అంటే, దేవా నన్ను నిశ్చయముగా ఆశీర్వదించయ్యా. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే మనం ఆశీర్వాదములు పొందుకోవడానికి పిలువబడ్డామని బైబిల్ చెప్తుంది. మన శాపాన్ని ఆల్రెడీ దేవుడు ఆయన మీద వేసుకున్నాడు. కానీ ఎందుకు దీవెన రావట్లేదంటే మనము దేవుని దగ్గర ప్రాధేయపడట్లేదు, దేవుని దగ్గర అడగట్లేదు. దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ఒక యాకోబు వలె దేవుని సన్నిధిలో దేవుని దగ్గర మోకరించి, ప్రభా నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా అని ఒకటే మాట. అమ్మా, చాలామంది నాకు ప్రార్థన రాదు, ప్రార్థన రాదు అంటారు. నన్ను ఆశీర్వదించయ్యా అనడం కూడా రాదా? అమ్మ వస్తుందా రాదా? అమ్మ వస్తుందా రాదా? అమ్మ వస్తుందా రాదా? ఒక్కటే మాట. ప్రార్థన అంటే ఏదో కాదు దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మోకరించి ఒకటే ఒక మాట, నీ జీవితంలో దేవుని సన్నిధిలో కన్నీళ్ళు విడిచి ప్రభా నన్ను ఆశీర్వదించయ్యా అన్ను ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నిన్ను ఆశీర్వదించువాడై ఉన్నాడు. నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ చేతుల కష్టజితాన్ని ఆశీర్వదిస్తాడు, నీ వ్యాపారాన్ని ఆశీర్వదిస్తాడు, నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. నీకు కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించగలిగిన దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఈరోజు ఒక్క మాట నోరు తెరిచి మనసారా దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయండి. ఒక మాట చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను బైబిల్ గ్రంథంలో నుంచి. సమయం లేదు కనుక నేను కొంచెం ముందుకు వెళ్ళిపోతున్నాను. 126 5వ వచనం, కీర్తన 126 5వ వచనం, త్వరగా.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు, కన్నీళ్లు విడుచుచు విత్తువారు
అమ్మా, కన్నీళ్లు విడుచుచు విత్తువారు.
సంతోషగానముతో పంట కోసెదరు.
చూడండి అమ్మా, విత్తిందేమో ఎట్లా విత్తారట? కన్నీళ్లతో విత్తారు, కానీ పంట మాత్రము సంతోషంతో కోసారు. నేను అంటున్నాను, ఎంత మాత్రము కూడా నీ కన్నీళ్ళు ఎన్నడూ కూడా వృధాగా పోవు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. నేను అంటున్నాను, బైబిల్లో ఎంతోమంది కన్నీళ్ళతో ప్రార్థన చేశారు, ఏ ఒక్క కన్నీటి బొట్టు కూడా వృధా కాలేదు వారి జీవితంలో.
ఎందుకో తెలుసా దేవుని బిడ్డారా, నువ్వు ఇక్కడ భూమి మీద ప్రార్థన చేస్తున్నప్పుడు, కన్నీళ్లు కారుస్తున్నప్పుడు నీ కన్నీరు పడేది నేల మీదనే, కానీ దేవుడు తన బుడ్డిలో దాన్ని దాచుకునేవాడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా? ఈరోజు నేను అంటున్నా ఒక్క మాట, కన్నీళ్లతో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభా నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, నన్ను ఆశీర్వదించని కన్నీళ్లతో నువ్వు ప్రార్థన చేయగలిగితే నా దేవుడు నీ కన్నీటిని దేవుడు సంతోషంగా మార్చగలిగిన వాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చెప్దామా గట్టిగా ఒకసారి హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డరా, ఒక మాట చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఇంత ఒక చేదు ఉందనుకోండి, వేప రసం చేదు ఉందనుకోండి, ఒక ఇంత ఒక 2 లీటర్లు ఒక లేదంటే తేనె కానీ లేదంటే చక్కెరతో కడ చక్కెరతో కలిపిన నీళ్లు ఇంత దాంట్లో పోస్తూ ఉంటే ఆ చేదు ఏమైపోతుంది? రాను రాను మధురమైపోతుంది. నేను అంటున్నాను, నీ చేదు జీవితంలో కన్నీళ్లు పడగలిగితే, ప్రార్థననే కన్నీళ్ళు దేవుని బిడ్డ పడగలిగితే ఖచ్చితంగా రాను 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 ఆ కన్నీళ్ళు ఆ చేదు కంటే ఎక్కడాన్ని బట్టి దేవుని బిడ్డారా ఆ చేదు నీ జీవితం నుంచి తీసివేయబడి నీ జీవితం దేవుడు మధురంగా మార్చగలుగుతాడు. ఆమేన్, ఆమేన్ చెప్దామా గట్టిగా? అందుకే దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు నాతో చెప్పిన మాట, జఫన్య శాస్త్రి అన్న నేను ఇద్దరం కలిసి వెళ్తూ మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఎన్ని పోగొట్టుకున్నా పర్వాలేదు కానీ కన్నీటి ఆత్మను పోగొట్టుకోవద్దురా అన్నాడు. ఎందుకంటే ఏవేవి పోగొట్టుకున్నావో అవన్నీ తిరిగి సంపాదించేదే కన్నీటి ప్రార్థన గనక. అదే పోగొట్టుకుంటే తిరిగి దేనిని మనం సంపాదించుకోలేం. అందుకే సంగమా, కన్నీటి ప్రార్థనాత్మను మనం పొందుకోవాలి. కన్నీళ్లతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే మన దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు, మనల్ని గొప్ప చేసే దేవుడై ఉన్నాడు. అందుకే నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. నీ ఇంటిలో రహస్యంగా దేవుని సన్నిధిలో మోకరించి రహస్యంగా చూచు నీ దేవునికి కన్నీళ్లు విడవగలిగితే దేవుడు నీ అంగలార్పును నాట్యంగా మార్చగలిగిన దేవుడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్, హల్లెలూయా. అందుకే ఒక్క మాట, ఈరోజు ప్రార్థన అనుభవాలు మనకు కావాలి. అందుకే ఒక తల్లిగా ఒక తండ్రిగా మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మీ పిల్లలు ప్రార్థన పరులుగా మార్చబడగలుగుతారు. ఆమేన్ చెప్దామా గట్టిగా? ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా. దేని బిడ్డలారా, ఒక్కటే, నీ జీవితం మారాలి అంటే అది ప్రార్థనతో ముడిపడి ఉన్నది. అమ్మ దేనితోటి?
చెప్పండి ఒకసారి. అమ్మ చెప్పండి ఒకసారి. నేను అంటున్నాను ఒక్క మాట దేవుని బిడ్డలారా, మనం అన్నీ బాగా చేస్తాం, ఒక ప్రార్థన తప్ప. దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట పాటల కంటే ఎక్కువగా, దేవుని బిడ్డల పరిచర్య కంటే ఎక్కువగా, అన్నిటికంటే ఎక్కువగా అవి చెయ్యాలి. వాటితో పాటు వాటికంటే ఎక్కువగా ప్రార్థన చేయగలిగితే మనము గొప్ప గొప్ప కార్యాలు దేవుని ద్వారా మనం పొందుకోబోతున్నాము. ఆమేన్. అందుకే సంఘం ఒక్క మాట, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో, నీ బ్రతుకులో, నీ కుటుంబంలో దేవుడు ప్రార్థన చూడాలని కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? దేవుని బిడ్డలారా ఒక మాట, ఒకసారి లోతు బయట నిలబడినటువంటి దేవదూతలను, అక్కడ దూతలు అంటే వాళ్ళు ప్రభు అని రాయబడింది, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు వచ్చి బయటనే ఉంటామంటారు. లేదయ్యా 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 అని కాళ్ళ వేల పడి బతిమిలాడి రాగానే వాళ్ళ కాళ్ళను నీళ్లతో కడిగాడట. నేను అంటున్నాను దేవుని బిడ్డారా, నీ ఇంటికి వచ్చే దేవుణ్ణి కన్నీళ్లతో ఆయన పాదాలు నువ్వు కడగగలగాలి. ఆమెను చెప్దామా గట్టిగా? నువ్వు మోకరించి కూర్చోగానే నా దేవుడు నీ ఎదుట ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైన ప్రతిసారి నీ కన్నీళ్లతో దేవుని పాదాలు కడగలిగితే రోజు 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 నీ జీవితం మారిపోవడం నువ్వు చూస్తావు. రోజు రోజు నీ సమస్యల నుంచి బయటకు రావడం చూస్తావు. రోజు రోజు నీ బలహీనతల నుంచి బయటకు రావడం చూస్తావు. రోజు రోజు నీకున్నటువంటి ఆ చుట్టూ అలుముకున్న పరిస్థితుల నుంచి నువ్వు విడుదల పొందడం నువ్వే గమనించగలుగుతావు. ఆమేన్ చెప్పు గట్టిగా. నువ్వెంత ప్రార్థన చేస్తావో అంత మహిమగల కార్యాలు నువ్వు చూడబోతున్నావు. అందుకే సంగమా, ప్రభు నీతో మాట్లాడుతున్న ఒక్క మాట ఏంటంటే, ప్రార్థన చేద్దాం, ప్రార్థన మానద్దు. బైబిల్లో రాయనిది పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. నేను చూడు ఒక మాట మీకు చూపిస్తాను. యోహాను పత్రిక తీయండి ఒకసారి. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం చదువు.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నది.
చూసారా, మనకు కలిగిన ధైర్యం ఏంటి? కొన్నిసార్లు అడుగుతారు, ఏందయ్యా నీ దగ్గర ఏం డబ్బులు లేవు, ఏందయ్యా నీకు ఈ ధైర్యం అంటే, నా దేవుడు ప్రార్థన చేస్తే ఆ సమయానికి నా దేవుడు సహాయం చేస్తాడు అన్న ఒక ధైర్యము. అయ్యా నీవేంటయ్యా ఒంట్లో ఆరోగ్యం లేదు, ఏంటి ఇంత ధైర్యంగా ఉన్నావంటే, నా దేవుడు నేను ప్రార్థన చేస్తే నన్ను స్వస్థపరచడానికి నాకున్నాడన్న ఒక ధైర్యము నాకున్నది. ఏందయ్యా నీ జీవితంలో ఇన్ని ఇరుకుల మధ్యలో నువ్వు వెళ్తున్నావు, ఏంటి ఇంత ధైర్యంగా ఉన్నావంటే, ఒకటే, నేను నా ప్రార్థన చేస్తే నా దేవుడు ఈ ఇరుకును విశాలతగా మార్చడానికి నా దేవుడు నాకున్నాడు అని ఒక ధైర్యం. ఈరోజు నేను అంటున్నాను, ప్రార్థన చేసే ప్రతి వాడు ధైర్యంగా ఉండగలుగుతాడు. ఎందుకంటే ఆ ప్రార్థన వినే దేవుడు ఆయనకున్నాడు గనక. నేను అంటున్నాను, నీకు ఈ ధైర్యం కావాలి.
నా దేవుడు ప్రార్థన చేస్తే నా ప్రతి పరిస్థితిని మార్చగలుగుతాడు అని నేను అంటున్నాను. దేవుని బిడ్డలారా, వ్యాపారం చేసి అలసిపోయినా వచ్చి ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, ఉద్యోగానికి వెళ్ళి వచ్చి అలసిపోయినా ప్రార్థన చేయి. మనము ఒకవేళ డ్రైవింగ్ చేసి అలసిపోయి వచ్చినా ప్రార్థన మానొద్దు. అమ్మా అలసిపోయానని చెప్పి అబ్బాయి ఇలా తినా అని అంటావా? 3 పూటలు మాత్రం ఎంత అలసిపోతామో అంత ముద్దలు అమ్మ పోతాయా పోదా? పట్టకపోతే నీళ్ళు పోసైనా ఇంకొక ముద్ద, అబ్బా నేను ఇలా అలసిపోయినాను పడుకుంటా తినా అని అంటామా? లేదే. దాని బిడ్డ నేను అంటున్నాను, తినడం ద్వారా ఈ శరీరానికి ఎలా శక్తి కలిగిందో ప్రార్థన ద్వారా నీ ఆత్మకు అలా శక్తి కలుగుతుంది. అందుకే నేను అంటున్నాను, దయచేసి మీకు దండం పెట్టి చెప్పే మాట ఏంటంటే, అలసిపోయానని చెప్పి ప్రార్థన మానకు. అలసటలోనే ఎక్కువగా మనం ప్రార్థన చేయగలగాలి. ఆమేన్ చెప్దామా గట్టిగా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే సంఘం ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. యబ్బోకు రేవులో యాకోబుకు అర్థమైంది, నా చుట్టూ నన్ను కాపాడడానికి ఎవ్వరు కూడా లేరు, నా అన్న 400 మందితో వస్తున్నాడు, నా దగ్గర అంత బలము లేదు, అంత సామర్థ్యం లేదు, నేనేం చేయలేను. ఆయనకు అర్థమైపోయింది ఆయన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నన్ను కాపాడగలిగేది ఒక్క దేవుడు తప్ప ఏ నరమాత్రుడు నన్ను కాపాడలేడు అని నేను అంటున్నా. నువ్వున్న పరిస్థితిలో ఏ నరమాత్రుడు నిన్ను కాపాడలేడు, ఏ నరమాత్రుడు నిన్ను నిలబెట్టలేడు, ఏ నరమాత్రుడు నీ జీవితాన్ని ఫలింప చేయలేడు. కానీ నేను అంటున్నాను, నరుల కంటే గొప్ప దేవుడు నీ జీవితాన్ని మార్చగలిగిన వాడై ఉన్నాడు. ఆమేన్ చెప్దామా గట్టిగా? అందుకే నీ ప్రార్థన, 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 ప్రార్థన ఎప్పుడు వినబడాలి. మనము ఎప్పుడు గొడవ పెట్టుకోవడం ఆ నలుగురు వినడం కాదు, అల్లరి పాలు చేసుకోవడం, గిన్నెల శబ్దం, ఒక గిన్నె పడిందంటే అవతల వాళ్ళకి సిగ్నల్, స్టార్ట్ అయిపోయింది, టాస్క్ పడ్డదిగా అనండి. బ్యాటింగా బాలింగా ఏదైనా స్టార్ట్ అయిపోయింది ఇక, WW start అయిపోయింది అని నేను అంటున్నాను. ఇవి కాదు మనం ఇవ్వాల్సిన సిగ్నల్. ఎస్, 7 అయిందంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా ప్రార్థన జరుగుతుంది. ఏదేమైనా 4 అయిందంటే ఉదయకాలం ఏదేమైనా వాళ్ళ ఇంట్లో ప్రార్థన శబ్దం వినబడుతుంది అన్నది ప్రజలకు ఆనవాలుగా మార్చబడాలి. ఆమేన్. అలా దేవుని బిడ్డలారా, ఒక్క మాట, మన జీవితంలో ప్రార్థనకు అవకాశం ఇవ్వగలిగితే, ప్రార్థనకు సమయం ఇవ్వగలిగితే ఆ ప్రార్థన మన జీవితాన్ని నిలబెట్టబోతుంది. ఆమేన్ చెప్దామా గట్టిగా? నీవే గమనిస్తావు, నీవే గమనిస్తావు. ఒక టాబ్లెట్ వేసుకుంటే నీ జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో దేవుని బిడ్డ మనమే గమనిస్తాం. ఒక టాబ్లెట్ వేసుకోగానే అబ్బా తలనొప్పి కొంచెం రిలీఫ్ అయిపోయింది అంటాం. టాబ్లెట్ వేసుకుంటే కడుపు నొప్పి రిలీఫ్ అయింది అని చెప్పగలుగుతాం. టాబ్లెట్ వేసుకుంటే కొంచెం మోకాళ్ళ నొప్పి తగ్గిందని అప్పుడే మనకు తెలిసిపోతుంది. అవునా కదా?
ప్రార్థన చేస్తే కూడా నీ లైఫ్లో దేవుడు కార్యం చేస్తున్నాడన్న అనుభవం అప్పుడే నీ జీవితంలో దేవుడు తెలియచేయువాడై ఉన్నాడు. ఆమేన్. అందుకే సంగమ ఒక్క మాట, ప్రార్థన చేద్దాం, కన్నీళ్లు విడుద్దాం. దేవుని సన్నిధిలో కన్నీటితో విత్తగలిగితే సంతోషం అనే పంటను మనము కోయబోతున్నాము. ఆమేన్, హల్లెలూయా. యబ్బేజు 4 ప్రార్థనలు, 4 అడుగుతాడు ప్రార్థనలో. ఒకటి ఏంటంటే నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు. రెండవది ఏంటంటే దేవా నా సరిహద్దులను నువ్వు విశాలపరచు. మూడవది ఏంటంటే దేవా నీ హస్తము నా మీద చాపయ్యా. ఇంకోటి ఏమంటాడంటే ఏ కీడు రాకుండా నన్ను కాపాడు. ఈ 4 అడుగుతాడు. నేను అంటున్నాను, ఇవి 4 నువ్వు అడగలిగితే, ఈ 4 దేవుడు విని ఆయనను ఆశీర్వదించాడు. ఆశీర్వదించాడా లేదా? అమ్మా, అతడి ప్రార్థనలు విని కార్యం చేశాడని బైబిల్ రాయబడింది. నేను అంటున్నాను, ఇవి దైవ చిత్తములో ఉన్న మనవులై ఉన్నాయి. కొన్ని మనవులు దేవుని చిత్తములో ఉండవు. దేవుని చిత్తములో లేనివి అడిగి అడిగి అలసిపోతాం మనం. ఇక్కడ ఈ భక్తుడు అడిగి పొందుకున్నాడంటే ఈ మనవులు దేవుని చిత్తములో ఉన్నాయి. ఎవరు అడిగినా కాదనకుండా చేసే దేవుడు మనకున్నాడు. ఆమెన్ చెప్దామా గట్టిగా? ఆమేన్. భక్తులను చూసుకోవాలి. కొంతమంది భక్తులు అడిగారు, అయ్యా ఇది చెయ్యంటే చేయలేడు. కానీ కొంతమంది భక్తులు ఇది చెయ్యంటే దేవుడు చేశాడు అంటే దేవుడు గమనిస్తాడు, ఇది చేయగలిగిందా చేయలేందా. దీని బిడ్డ అన్ని చేయడానికి ఆయన శక్తి కలిగిన వాడే. కానీ అది నీ జీవితంలో కొన్ని నీకు అవసరం లేని నువ్వు అడుగుతున్నావు కనుక ఆయన నీ జీవితంలో చేయలేడు. అయితే ఇవి నీ జీవితంలో అవసరం ఉన్నాయి కనుక నువ్వు అడగలిగితే నా దేవుడు చేయగలిగిన వాడై ఉన్నాడు. ఆమె చెప్దామా గట్టిగా? దీని బిడ్డ సమయం లేక నేను షార్ట్లో ఇదంతా ముగించేశాను. ఒక్కటే ఈ మూలం ఏంటి అంటే ఒక్కటే ప్రార్థన నీ జీవితాన్ని మార్చబోతుంది. ఆమేన్. లోకంలో చెప్తాం ఐడియా ఒక జీవితాన్ని మార్చేస్తుందని. నేను అంటున్నాను, ఐడియా మార్చినా, ఎయిర్టెల్ మార్చినా, జియో మార్చినా నీ జీవితం మారలేదేమో. నేను అంటున్నాను, ప్రార్థన చేయి, నీ జీవితాన్ని దేవుడు మార్చబోతున్నాడు. ఆమేన్ చెప్దామా? ఎంతోమంది నక్సలైట్లు నక్సలిజాన్ని విడిచిపెట్టి సేవకులుగా మార్చబడ్డారు. ఎంతోమంది రౌడీలు రౌడీజాన్ని విడిచిపెట్టి సేవకులుగా మార్చబడ్డారు. ఎంతోమంది వ్యభిచారులు వ్యభిచారాన్ని మానుకొని సేవకులుగా సేవకురాలుగా మార్చబడ్డారు. ఎంతోమంది దేవుని బిడ్డల మాంత్రికులు తమ మాంత్ర విద్యలు మానుకొని ఈ దినము సేవ చేస్తూ దేవునికి మహిమకరంగా బతుకుతున్నారు. ఎంతోమంది దొంగలు మారారు, ఎంతోమంది హంతకులు మారారు. నేను అంటున్నాను, ఈరోజు మన జీవితాలను కూడా దేవుడు మార్చగలిగిన వాడే ఉన్నాడు. నేను అంటున్నాను, ఒక్క ప్రార్థన ద్వారానే సమస్త కార్యాలు జరగలుగుతాయి. ఆమేన్ చెప్దామా గట్టిగా? నీ ఇంట్లో ఎవరో మారలేక నీ జీవితంలో ఇబ్బంది పడుతున్నావా దేవుని బిడ్డలారా, వారి కొరకు నువ్వు ప్రార్థన చేయి.
బైబిల్లో ప్రార్థనను విశ్వసించి ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడని నమ్మి ఒక తల్లి తన కుమారుని కొరకు ప్రార్థన చేసింది. ఆ వ్యక్తి అగస్టిన్ అని ఒక వ్యక్తి చాలా పేకాట ఆడేవాడట. చాలా భయంకరమైనటువంటి వ్యభిచార సంబంధమైన కార్యకలాపాల్లో పడిపోయింది. అయితే ఆ తల్లి మాత్రం చర్చికి వెళ్ళి ప్రార్థన చేసేది. ప్రతిరోజు కన్నీళ్ళతో ప్రార్థన చేసేది, ప్రభా నా కొడుకును మార్చయ్యా, నా కొడుకును మార్చయ్యా అంటే దేవుని బిడ్డలారా, ఒక దినాన ఆ ప్రార్థన బట్టి దేవుడు వారి కొడుకును మార్చేశాడు. ఆమె ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే తెలుసా, ఆ కుమారుడు మారిన తర్వాత ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ప్రార్థన పొరల పట్టిక ఉంటుంది, అందులో మొదటి వ్యక్తి అగస్టిన్ అనే వ్యక్తి గురించి రాయబడి ఉంటుంది. ఆయన ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, టెస్ట్ మనీ ఏంటంటే, నా తల్లి కన్నీటి ప్రవాహంలో నేను నా దేవుని యొద్దకు కొట్టుకొని వచ్చాను. చప్పట్లు కొడదాం గట్టి ఒకసారి. ఆమేన్, హల్లెలూయా. అందుకే సంగమ, మారనివంటూ ఏవీ లేవు. నువ్వు ప్రార్థన చేస్తే నా దేవుడు మనుషులనైనా పరిస్థితులైనా దేనినైనా దేవుడు మార్చగలిగిన వాడై ఉన్నాడు. అందుకే ఒక్కటే ప్రార్థన అలవాటు చేసుకుందాం మనం. ప్రార్థన చేయడం అలవాటైతే ఖచ్చితంగా దేవుని బిడ్డరా కార్యాలు పొందుకోవడం మన జీవితంలో ఆరంభం కాబోతుంది. అందరం కూడా మోకరించుదాం, ప్రార్థన చేస్తాం.